హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో అయితే జాతర జరగబోతుంది. అదేనండి మేడారం సమ్మక్క సారక్క జాతర అండి. ఇది వచ్చేసి ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో ఉందండి మేడారం అనేది. ఇక్కడ అమ్మవారికి మొక్కులు మొక్కితే తప్పకుండా నెరవేరుతాయని మొక్కులు మొక్కుతుంటారు. ఆ మొక్కులు తర్వాతకి మనకి నెరవేరిన తర్వాతకి వచ్చి మళ్ళీ మొక్కులు అనేవి తీర్చుకుంటారు. ఇది అతిపెద్ద తెలంగాణలోనే అతిపెద్ద జాతర అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ లక్షలాది మంది జనాలు అయితే వస్తుంటారండి. చిన్నలు, పెద్దలు, ముసలోళ్ళు అందరూ కూడా అమ్మవారి ఆశీస్సుల కోసం అయితే వస్తుంటారు. ఇక మేడారం జాతర జరిగినప్పుడే కాకుండా ఇప్పుడు నార్మల్ డేస్లలో కూడా అమ్మవారిని దర్శనం అయితే చేసుకోవచ్చు మనం, తప్పకుండా అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇక అమ్మవారికి ఇష్టమైనది బంగారం కదండి. మనం ఏదన్నా మొక్కి మొక్కి మొక్కామనుకోండి, ఇలా బంగారం ఎంత సమర్పిస్తాము తల్లి అని మొక్కుకొని మళ్ళీ మనకు అది నెరవేరిన తర్వాతకి మనకు అమ్మవారికి బంగారం అనేది ఒప్పచెప్పాలన్నమాట. ఈ బంగారం అనేది మనం తర్వాతకి పంచిపెట్టడం జరుగుతుంది. దీన్ని వేడి చేయొద్దు అని అంటారు. ఇక ఇక్కడ చూడండి, సమ్మక్క సారక్క గద్దెలు రెండు కూడా సపరేట్గా ఉంటాయండి. ఈ సమ్మక్క దర్శనం అయిపోయిన తర్వాతకి సారక్క, ఇక జంపన్న వాగు కూడా ఉంటుంది. అక్కడ స్నానాలు చేసి ఇక్కడ అమ్మవార్లని దర్శనం చేసుకుంటారు. ఇక ఈ జాతర అంటే ఈ గుడి ఆవరణమే కాదండి, ఊరు ఊరంతా కూడా సందడిగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి చాలా దూరంలో ఉన్నా కూడా అక్కడ టెంట్ వేసుకొని గుడిసెలు కట్టుకొని అక్కడ ముందు రోజు రెండు రోజుల ముందు వచ్చి అక్కడ నిద్రలు చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. ఇక చుట్టుపక్కల అయితే అసలు ఖాళీ కాదు కదా, అసలు చీమ పోవడానికి సందు కూడా ఉండదన్నమాట. అలా ఉంటుంది కిక్కిరిసేటువంటి జనాలు. ఇంకా జాతర అయితే స్టార్ట్ కాలేదండి. చూడండి, ఇప్పుడే ఇంత జనాలు ఉన్నారంటే ఇక జాతర స్టార్ట్ అయినప్పుడు ఎంతమంది ఉంటారో ఊహించుకోండి. జాతర వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ నాలుగు రోజులలో జరుగుతుంది. అప్పుడైతే విపరీతమైన జనాలు ఉంటారు. చాలా సందడి సందడిగా కోలాహలంగా ఆ సమ్మక్క సారక్క గద్దెలు అనేవి ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే గద్దెల లోపలికైతే ఆ గేట్ ఉంది కదండి, లోపలికి పోనిస్తున్నారు. ఇక జాతర స్టార్ట్ అయినాకైతే లోపలికి వెళ్ళనీయరండి.
సునీత వసంత వసంత చూస్తుంది సీతా వసంత ఇక్కడున్నా ఇక్కడికి రాగలరు. భక్తులకు విజ్ఞప్తి, సమ్మక్క సారక్క గద్దెల మీద జోరు దొంగలు ఉన్నారు. పర్సులు.
ఇక
సైడ్ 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 అన్న, సైడ్ అన్న, సైడ్.
ఇదండి ఈ రోజుకైతే వీడియో. అమ్మవారి ఆశీస్సులు అయితే అందుకున్నారనుకుంటున్నాను. వెళ్ళలేని వాళ్ళకు కూడా ఈ సమ్మక్క సారక్క దర్శనం అయిందని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియో కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching my video and waiting for another video. Bye bye.